హలో అండి, మనం ఈరోజు తోటకి దశపర్ని కషాయం స్ప్రే చేస్తున్నాం. మనకు పురుగు అది ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. అందరూ కూడా మీ తోటలకి దశపర్ని కషాయం స్ప్రే చేసుకోండి. ఎలా చేయాలనేది ముందు వీడియోలో చూపించాను, ఇప్పుడు చూడండి. ఈ దశపర్ని కషాయం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. అందరూ ట్రై చేయాల్సిందే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కొట్టేటప్పుడు చాలా స్మెల్ వస్తుందండి, ఘాటుగా ఉంటుంది. పురుగులేమి ఎవరైనా పరిగెత్తే ఎలా ఉంటుంది, బాగుంటుంది. ఇలా వాడడం వల్ల మన పురుగులు అనేది నివారణ జరుగుతుంది. ఒక రైతు మీరు వే మందు పురుగుల మందు కోసం వేలు వేలు వెచ్చించకుండా దశపర్ని కషాయం ఒకసారి ట్రై చేయండి, మీరే రిజల్ట్ చూడండి, తర్వాత మీరే చెప్తారు. నేనైతే నా మోడల్కి మొత్తం ప్రకృతి వ్యవసాయ పద్ధతుల ద్వారా ఓన్లీ న్యాచురల్ ఫార్మింగే వాడుతున్నాను. కషాయాలు మందులని నేను తయారు చేసుకునేటివే. నాకైతే బెస్ట్ రిజల్ట్ వచ్చింది. నేను ప్రతిదీ దగ్గరుండి అబ్జర్వ్ చేస్తుంటాను కాబట్టి నాకు తెలుసు. మీలో ఎవరైనా కానీ ఇట్లా కషాయాలు చేసుకోవడం ఇబ్బంది అనుకుంటే మన పులివెందుల దగ్గర అయితే అక్కులగారిపల్లి అని ఒక విలేజ్ ఉంది, అక్కడైతే అన్నీ దొరుకుతాయి. వీలైనంత అందరూ పురుగుల మందు అదే కెమికల్ లేకుండా కొట్ట కెమికల్ వాడకుండా ఓన్లీ న్యాచురల్గా తయారు చేసే కషాయాలు వాడి లాభాలు పొందండి. Thank you so much.